కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన ఈరోజు కావలి పట్టణంలోని శివాజీ సెంటర్ నందు భారత ప్రధానిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ విజయోత్సవ సంబరాలను జరుపుకోవడం జరిగింది. స్వీట్లు పంపిణీ చేస్తూ సంతోషాన్ని బీజేపీ కార్యకర్తలు పంచుకోవడం జరిగింది. భారతదేశ ప్రధానిగా ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో మోడీ ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వింతా రంగారెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ సివిసి సత్యం, జిల్లా ఉపాధ్యక్షులు మాధవిరెడ్డి, పాతపాటి రమణారెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ కుమార్, కూరాకుల నవీంద్ర, ఉపాధ్యక్షులు లక్కరాజు భాస్కర్, కోడూరు మురళీకృష్ణ, కార్యదర్శి సుందరశెట్టి సుజీ, సీనియర్ నాయకులు బెల్లంకొండ మాల్యాద్రి, వయుగండ్ల సుధీర్, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బచ్చు లక్ష్మీ ప్రసన్న, సుబ్రహ్మణ్యం, తిరుపతి స్వామి, మణిదీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మూడవసారి హ్యాట్రిక్ సాధించి ఈ యొక్క భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని ప్రపంచ దేశాలకి చూపించిన వ్యక్తిగా 18వ లోకసభకి భారత ప్రధానిగా మరొక్కసారి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ పక్షాలతో ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతూ ఉంది ఢిల్లీలో. ఈ సందర్భంగా ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూసే విధంగా మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ భారతదేశాన్ని ఈ ప్రపంచంలో విశ్వగురువుగా చూపించేదానికి ఈరోజు ఆయన వికసిత్ భారత్ పేరుతోటి ప్రపంచం అంతా కూడా గుర్తింపు తేవడం జరిగింది. ఒక పక్క రక్షణతో ఈ దేశాన్ని కాపాడుతూ ఈ దేశంలో ఉన్న సంక్షేమ పథకాల్ని అట్టడుగు వర్గాలకి చేరుస్తూ అంత్యోదయ పథకాలతో ఈరోజు చెరగని ముద్ర వేసి భారతీయ జనతా పార్టీ 2 పార్లమెంటు సభ్యులతో ప్రారంభమయ్యి ఈరోజు 2019 నుంచి ఈ రోజు వరకు కూడా 10 సంవత్సరాల పాటు నిరంతరం భారత ప్రధానిగా పనిచేసిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చరిత్ర ఘన చరిత్ర. కాబట్టి ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ భారతదేశం మొత్తం కూడా ఎప్పుడెప్పుడు మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు.
ఆకాంక్షలు. ఈరోజు గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 1962 తర్వాత 3 దఫాలు ప్రధానమంత్రిగా పనిచేసిన ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు ప్రమాణ స్వీకారం కొద్ది నిమిషాల ముందే చేసి ఉన్నారు. వారు అంత్యోదయం అనే ఒక దిశగా వారు పనిచేస్తున్నారు. 2014కి ముందు మన భారతదేశము ఎంతో వెనకబడి స్కాములతో నిండి ఉండి అప్పులతో నిండి ఉన్నది. వారు 2014 వారు వచ్చిన తర్వాత మొత్తము ఒక సంస్కరణలు అయితేనేమి, అలాగే సంక్షేమ పథకాలు అయితేనేమి, అలాగే యువతకు ఉపాధి అవకాశాలు, పారిశ్రామిక అభివృద్ధి, ఒక చిన్న విషయాన్ని కూడా వారు ఎంతో ఏకాగ్రతతోటి పరిశీలించి దాన్ని అత్యున్నతమైన స్థితికి తీసుకురాగలిగిన శక్తి ఒక మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఉన్నది. వారు ఈరోజు మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఉంచాలని 2047 కల్లా భారతదేశము ప్రపంచంలో మూడవ ఆర్థిక అభివృద్ధి చెందిన దేశముగా ఉండాలనే ఒక లక్ష్యంతో వారు 2014, 2019, ఈరోజు 2024లో కూడా వారు ఎంతో ఘనమైన ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఇద్దరు ఎంపీలతోటి బిగినైన పార్టీ. అలాంటిది ఈరోజు 3 దఫాలు ఒకే హ్యాట్రిక్గా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని యావత్ భారతదేశము గెలిపించింది. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారు ఈ రోజు యొక్క ఇక్కడ వచ్చి ఉన్న వివిధ క్షేత్రాల వారు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.